రెండవ కొరింథీ 13వ అధ్యాయము 5వ వచనం. మీరు విశ్వాసము గల్లవారై ఉన్నారో లేదో మిమ్మను మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మను మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మను గురించి మీరు ఎరగరా? మోషేకి అలాగనే ఐగుప్తులో ఉన్న ఇజ్రాయేలీ ప్రజలకి దేవుడు ఒక విశ్వాసం అనే ఒక పరీక్ష పెట్టాలనుకున్నాడు. చూడండి నా ప్రియమైన నా సహోదరి, నా సహోదరుడా, పెట్టాలనుకున్నప్పుడు మోషేని దేవుడు ఎన్నుకున్నాడు, ఒక నాయకుడుగాను ఎన్నుకొని ఏ ఐగుప్తులోంచి మోషే పారిపోయి వచ్చాడో, ఏ మోషే అయితే ఐగుప్తులోంచి పారిపోయి మిద్యాను దేశంలో వెళ్ళి 40 సంవత్సరాలు అక్కడే గడిపాడో, ఆ మోషే ఒకరోజు గొర్రెలు కాసుకుంటూ సీనాయి పర్వతం మీద అక్కడ గొర్రెలు కాసుకుంటున్నప్పుడు ఒక పొద మండుతుంది. ఆ పొద మండుతుంది, కానీ పొద కాలిపోవట్లేదు. ఆ పొదల్లోంచి మోషేతో ఒక స్వరం వినపడుతుంది. ఆ పొద ఏంటా అని మోషే నిదానించి చూచుటకు ఆ మండుతున్న పొద దగ్గరికి వెళ్దామని మోషే ఆలోచన చేస్తున్నప్పుడు ఆ మండుతున్న పొదల్లోంచి ఒక స్వరం వినపడుతుంది. మోషే, ఇది పరిశుద్ధమైన స్థలము, నీ చెప్పులు అక్కడ విప్పి రా అని. చూడండి, మనం అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 33, 34, 35వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అయితే ఏ మోషే నిన్ను ఎవరైతే నిరాకరించారో, నిన్ను ఎవరైతే వెలివేశారో, నిన్ను ఎవరైతే పనికిరాని వారని చెప్పేసి నిన్ను ఎగతాళిగా చూసారో, అవమానంగా చూసారో, ఆ ఐగుప్తి ప్రజల ఎదుట, ఆ రాజు ఎదుట నిన్ను అధికారిగాను, నిన్ను తీర్పరిగాను నిన్ను నియమించిన వాడును నేనే మోషే. నువ్వు వెళ్ళు, ఐగుప్తులో ఉన్న ఇజ్రాయేలీ ప్రజల్ని బానిసత్వంలోంచి నేను విడిపించాలనుకుంటున్నాను మోషే అని దేవుడు మోషేతో మాట్లాడినప్పుడు మోషే అంటాడు, అయ్యా, ఫరో సామాన్యమైన వ్యక్తి కాదు. తన ఆస్థానంలో, తన యొక్క రాజ్యంలో అనేకమైన పండితులు ఉన్నారు, అనేకమైన శకునగాండ్రులు, అనేకమైన మాంత్రిక విద్య తెలిసిన వారు ఉన్నారు. అక్కడికి వెళ్ళటం అంటే సామాన్యమైన పని కాదు. ఫరో చంపేస్తాడు, అతనికి ఎంత బలం ఉందో నీకు తెలియదు ప్రభువా అన్నప్పుడు మోషే, నేను నీకు నా అధికారాన్ని ఇచ్చి పంపిస్తాను మోషే అన్నప్పుడు దేవుడు మోషేకి అధికారాన్ని ఇచ్చి పంపిస్తాడు. చూడండి, అధికారాన్ని ఇచ్చి పంపిస్తాడు. విమోచకుడిగాను, తీర్పరిగా నువ్వు వాళ్ళకి ఒక నాయకుడిగా, ఒక దేవదూత వల్లే నువ్వు వాళ్ళకి కనబడతావు మోషే, నేను చెప్పిన ప్రకారం నువ్వు వెళ్ళినప్పుడు మోషే ఏం చేస్తాడో తెలుసండి? విశ్వాసంతో బయలుదేరి వెళ్తాడు. మోషేకి భయం, ఫరో ఎదుట వెళ్ళి నిలబడాలంటే భయం. ఎందుకో తెలుసండి? ఫరో ఎదుట నిలబడాలంటే సామాన్యమైన వ్యక్తి కాదు.
భయంకరమైన మాంత్రిక విద్య తెలిసిన వాడు, భయంకరమైన ఘోరమైన మృగం కలిగిన వాడు ఫరో. అతని ఎదుట వెళ్ళి నిలబడి ధైర్యంగా మాట్లాడటం అంటే, అతనికి వెళ్ళి ఎదురు తిరిగి మాట్లాడటం అంటే సామాన్యమైన పని కాదు. అందుకే మోషే నేను వెళ్ళను ప్రభా అంటే, లేదు మోషే నేను నీకు నా అధికారాన్ని ఇచ్చి పంపిస్తానంటే, ప్రభా మరి నీ దగ్గర ఏ అధికారం ఉందయ్యా అంటే, మోషే నీ చేతుల్లో ఏముంది అంటే, ప్రభా కర్ర ఉందయ్యా, అయితే కింద పడే, అది పాముగా మారిపోయింది. హల్లెలూయా. ఇలాగా అనేకమైన అద్భుతాలు మోషేకి దేవుడు చేసి చూపించిన తర్వాత ఆ విశ్వాసాన్ని పట్టుకొని, ఆ నమ్మకాన్ని పట్టుకొని చూడండి, మోషే ఐగుప్తి ప్రయాణం అవుతాడు. ప్రయాణం అయిన తర్వాత అక్కడ ఐగుప్తులో ఉన్న ఇజ్రాయేల్ ప్రజలు కొంతమంది నాయకులతో మాట్లాడతాడు, మిమ్మల్ని విడిపించడానికి నేను వచ్చాను, మీరు ఇంకా అధైర్యపడవలసిన అవసరం లేదు, మీరు ధైర్యంగా ఉండండి, మీరు విశ్వాసంతో ఉండండి, దేవుడు నేను ఉన్నవాడు అనువాడైన వాడు నన్ను పంపించాడు, దేవుడే నన్ను ఇక్కడికి పంపించాడు, మిమ్మల్ని ఇక్కడి నుంచి నేను తీసుకుపోవడానికి వచ్చాను అన్నప్పుడు మోషే ఎదుట వెళ్ళి చూడండి, మోషే ఫరో ఎదుట వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు నిజమే, ఫరో ఎదుట వెళ్ళి మాట్లాడటం అంటే సామాన్యమైన పని కాదు కదా అంటే వాళ్ళు విశ్వసించారండి, నమ్మారు. ఎందుకని మరి ఈ చూడండి, మిద్యాను దేశంలో పారిపోయిన మోషే మరి ఫరో ఎదుట వచ్చి మాట్లాడటం అంటే సామాన్యమైన విషయం కాదు, నిజమే కాబోలు దేవుడు చెప్పాడేమోనని వాళ్ళు విశ్వాసంతో నమ్ముతారు, వాళ్ళు కూడా విశ్వసిస్తారు, నమ్ముతారు. అయితే ఈ నాయకులు కొంతమంది ఫరో ఎదుట వెళ్తారు. ఈ ఇజ్రాయేలీ ప్రజల యొక్క కొంతమంది నాయకులు ఫరో ఎదుట వెళ్ళి నిలబడి, అయ్యా మేము మా దేవుని మేము ఆరాధించుకోవాలి, మమ్మల్ని ఇక్కడి నుంచి పంపించండి అన్నప్పుడు, మీరు సోమరులు, మీరు సోమరులు అని చెప్పేసి ఫరో ఆ ఇశ్రాయేలీ ప్రజలను తిడతాడు. తిట్టినప్పుడు ఏమంటాడో తెలుసా? ఆ ఫరో అంటాడు, ఆ రాజ్యంలో ఉన్న కొంతమందికి అధికారులకు చెప్తాడు, వీళ్ళు ఇటుకలు తయారు చేస్తున్నారు కదా, వీళ్ళు ఇటుకలు తయారు చేయడానికి మీరు గడ్డిని కోసుకొచ్చి ఇస్తున్నారు కదా, ఇంక నుంచి వీళ్ళకి గడ్డి మీరు కొయ్యిసి ఇయ్యొద్దు, వీళ్ళు ఇటుకలు ఇప్పుడు ఎన్ని అయితే తయారు చేస్తున్నారో అంతకంత డబల్ తయారు చేయాలి, వీళ్ళకి కఠినమైన పని చెప్పండి, ఎందుకంటే వీళ్ళు సోమరులు, సోమరులు, వీళ్ళు అబద్ధం చెబుతున్నారు, మేము దేవుడి దగ్గరికి వెళ్ళి ఆరాధించుకోవాలి, పని మానేయాలని చూస్తున్నారు వీళ్ళని. ఫరో ఆ యొక్క ఇజ్రాయేలీ ప్రజల కొంతమంది నాయకులని తిడతాడు. తిట్టినప్పుడు, అయ్యో అదేంటి మోషే అన్నాడు, మా దేవుడు చెప్పాడు మిమ్మల్ని విడిపించుకొని తీసుకుపోవటానికి మనం ఇక్కడ పంపించాడు, మీరు ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు, పంపించేస్తాడని దేవుడు చెప్పాడు అని చెప్పి చెప్పాడు కదా, మరి ఈ ఫరో ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు? అయ్యో అసలు గడ్డి కోసి తీసుకొచ్చి ఇస్తేనే ఆ ఇటుకలు తయారు చేయడానికే మా ఒళ్ళు హోనమైపోతుంది, ఇబ్బంది పడుతున్నాం, శ్రమ పడుతున్నాం, అయ్యో మేము బాగా నలిగిపోతున్నాం అని చెప్పేసి బాధపడుతుంటే, ఇదేంటి ఇంకా కఠినమైన పని చెప్పాడు అని చెప్పేసి ఆ ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీ ప్రజల యొక్క నాయకులు మోషే దగ్గరికి వచ్చి, అయ్యా ఫరోకి కత్తి ఇచ్చావు, కత్తి ఒక ఖడ్గం ఇచ్చావు మమ్మల్ని చంపటానికి. అతడు మమ్మల్ని చూసి చిరాకు పడుతున్నాడు, అసహ్యపడుతున్నాడు, మమ్మల్ని ఇంకా హింసిస్తున్నాడు. మీకు ఆ దేవుడే తీర్పు తీర్చును గాక అని మోషేతో వాళ్ళు అంటారండి. ఎక్కడ అంటారంటే ఆ మాట నిర్గమకాండము 5వ అధ్యాయంలో మనము చదువుకుంటే అక్కడ రాయబడిన మాట చూడండి. ఏమంటారంటే 21వ వచనంలో అక్కడ 21, 22 మనం చదువుకుంటే, యెహోవా మిమ్మల్ని చూసి న్యాయం తీర్చునుగాక, ఫరో ఎదుటను అతని దాసుల ఎదుటను మిమ్మను అసహ్యముగా చేసి మమ్మల్ని చంపుటకే వారి చేతికి ఖడ్గం ఇచ్చితిరని వారితో అనగా, మోషే చూడండి, మోషేతో అంటారు వాళ్ళు, వాళ్ళ చేతికి మీరు ఖడ్గాన్ని ఇచ్చారయ్యా, ఆ ఫరో చేతికి మీరు ఖడ్గం ఇచ్చారు, అతను మమ్మల్ని ఇంకా ఎక్కువ కీడు చేస్తున్నాడు, ఇంకా ఇబ్బంది పెడుతున్నారు, అతని చేతికి మీరు ఖడ్గం ఇచ్చేసినట్టే అతను మమ్మల్ని ఇంకా ఇంకా హింస పెడతాడు, ఇబ్బంది పెడతాడు అంటే ఇప్పుడు మోషేకి విశ్వాసం, అదేంటి ప్రభువా, నా దగ్గర అన్ని అద్భుతాలు చేస్తావు, ఫరో హృదయాన్ని మార్చివేసి నేను ఐగుప్తులో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలందరిని తీసుకుని పోవటానికి అతని హృదయాన్ని మార్చేస్తాను, అతను పంపిస్తాడని చెప్పావు కదా, ఏంటి ప్రభువా నీ ప్రజలకి ఇంకా కీడు ఎక్కువ చేస్తున్నావేంటి అని మోషే కూడా అవిశ్వాసంలో పడిపోయినట్లుగానే మనకి కనబడతా ఉంటుంది. ఇక్కడ వెళ్ళి అంటాడు చూడండి 22వ వచనంలో, మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, ప్రభువా నీవెలా ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్ను ఎలా ఎక్కడికి పంపితివి, నేనేమన్నా పిచ్చోన్నా ప్రభువా, ఈ ఐగుప్తుకెళ్ళు, ఐగుప్తులోని ఇజ్రాయెల్ ప్రజల్ని నేను విడిపించడానికి నేను పంపిస్తున్నాను అని చెప్పి, ఏంటి ప్రభువా నన్ను పిచ్చోని చేసావేంటి, నువ్వు వెళ్ళమన్నావు కదా, నేను వచ్చాను, ఇంకా వాళ్ళకి కీడు కలుగుతుంది, వాళ్ళు వచ్చి నన్ను తిడుతున్నారు అని చెప్పేసి మోషే మీద వాళ్ళు, మోషే వెళ్ళి దేవుడితో అడుగుతాడు. ఏమంటాడో తెలుసా? అమ్మో ప్రభువా, నువ్వు అబద్ధం చెప్పావయ్యా, నువ్వు అబద్ధం చెప్పావు, విడిపిస్తానన్నావు కదా, విడిపించలేదు, వాళ్ళకి ఇంకా కీడు ఎక్కువైపోయింది, నువ్వు అబద్ధం చెప్పావు. చూడండి ప్రియ దేవుని పిల్లలారా, కొన్ని సందర్భాల్లో దేవుడు మనకి కొన్ని విష పరీక్షలు పెడతాడు. ఆ విష చూడండి, కొన్ని పరీక్ష పెడతాడు. విశ్వాసములో పరీక్షలు కొన్ని ఉంటాయి. ఆ విశ్వాసములో కొన్ని మనకి పరీక్షలు దేవుడు పెడతాడు. ఐగుప్తులోని ప్రజలు అక్కడి నుంచి విడిపించబడాలంటే వాళ్ళలో విశ్వాసం కలగజేయాలి. అక్కడి నుంచి వాళ్ళని విడిపించి తీసుకురావాలంటే మోషే కూడా ఏం కావాలి? ఇంకా విపరీతమైన విశ్వాసం కావాలి. విశ్వాసం అనే వరాన్ని ప్రతి ఒక్కరూ పొందుకోవాలి. ఎందుకంటే మన జీవితంలో మనం పడిపోకూడదు. మరలా మరలా ఈ యొక్క భూ సంబంధమైన ఈ ఆశలో, జీవపు డమ్మము, నేత్రాశ, శరీరాశలో మనం పడిపోకూడదంటే మనలో ఏముండాలంటే విశ్వాసం అనే ఒక వరం మనకు కావాలి. విశ్వాసం అనే ఒక వరం ఉంటేనే, ఎందుకంటే విశ్వాసం లేకుండా దేవుణ్ణి చూచుట అసాధ్యమని దేవుడి యొక్క లేఖనం సెలవిస్తుంది. కనుక మనలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. అందుకని వాళ్ళకి దేవుడు ఏం చేస్తున్నాడంటే విశ్వాసాన్ని కలగజేస్తున్నాడు, విశ్వాసాన్ని కలగజేస్తున్నాడు.
అయితే ఈ విశ్వాసాన్ని వాళ్ళు కలగజేస్తున్నప్పుడు చూడండి, ఇంకా మోషేలో దేవుడు ఇంకా విశ్వాసం అనే వరాన్ని పొందుకోవాలని, అలాగే ఐగుప్తులో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలు ఇంకా విశ్వాసం అనే వరాన్ని పొందుకోవాలని దేవుడు ఏం చేస్తున్నాడంటే ఫరో హృదయాన్ని కఠినం చేశాడు. మోషే వచ్చి ఇక్కడ ఏం ప్రార్థన చేస్తున్నాడు? అయ్యా వాళ్ళని విడిపిస్తానన్నావు కదా, వాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడే కీడు ఎక్కువైంది అనుకుంటే ఆ కీడు ఇంకా రెండంతలైందయ్యా. అయినా కూడా దేవుడు ఏంటో తెలుసా? కీడు వెనక మేలు దాగి ఉంది, కీడు వెనక ఆశీర్వాదం దాగి ఉందని దేవుడు చెప్తున్నాడు. అందుకని మోషేతో దేవుడు అంటాడు, నువ్వేమీ అదిరిపడమాకు మోషే, నేను నీకు ఏదైతే చెప్పి పంపించానో అదే వాళ్ళ జీవితంలో జరుగుతుంది. కొన్నిసార్లు మనం కూడా ఒక దైవ సేవకుడు ప్రవచించాడు అనుకోండి, ఇదిగో నీ జీవితంలో ఏదో జరుగుతుంది.